సమాధి సమాధి అనేటువంటి కాన్వర్సేషన్లో ఏది సమాధి స్థితి, దాన్నే ఏది బ్రాహ్మీ స్థితి అని చెప్తున్నారు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి. అర్జున, ఏది సమాధి స్థితి, ఏది బ్రాహ్మీ స్థితి అని అడిగావు నువ్వు సాంఖ్యయోగం భగవద్గీత రెండవ అధ్యాయంలో. దాని గురించి చెప్తూ విన్నా విను. అర్జున, గాఢ నిద్రలో అకార మాత్ర ఉండదు, ఉకార మాత్ర ఉండదు, మకార మాత్ర ఉండదు, అర్ధమాత్రగా ప్రణవాతీతం ఉంటాయి గాఢ నిద్రలో. అలాగే యోగ సమాధిలో కూడా అకార మాత్ర ఉండదు, ఉకార మాత్ర ఉండదు, మకార మాత్ర ఉండదు, అర్ధమాత్రగా ప్రణవాతీతాలు ఉంటాయి. అంటే గాఢ నిద్రలో కానీ, బ్రాహ్మీ స్థితిలో కానీ, సమాధి స్థితిలో కానీ అకార, ఉకార, మకార మూడు మాత్రలు ఉండవు. త్రిమాత్రం అర్ధమాత్రంచ ప్రణవాతీతం ఓంకారం అంటారు. అలా అందరము కూడా ఎలా ఉన్నామయ్యా అంటే అకారములో అకార మాత్రలో మునిగి ఉన్నాం, ఉకార మాత్రలో మునిగి ఉన్నాం, మకార మాత్రలో మునిగి ఉన్నాం. అకారము అంటే స్థూల శరీరము, అకారము అంటే స్థూల శరీరము, జాగ్రత్తావస్థ విశ్వుడు. ఉకారము అంటే సూక్ష్మ శరీ సూక్ష్మ శరీరము, స్వప్నావస్థ తైజసుడు. మకారము అంటే కారణ శరీరము, సుషుప్తి అవస్థ ప్రాజ్ఞుడు. ఇలా అందరము కూడా అకార ఉకార మకారముల్లో వ్యవహారమును సాగిస్తూ ఉన్నాము. అకారము అంటే స్థూల శరీరము, నోటి దగ్గర చెప్తారు దేవాలయ రహస్యాల్లో. ఉకారము అంటే చెవి దగ్గర చెప్తారు దేవాలయ రహస్యాల్లో. మకారము అంటే నేత్రస్థానం దగ్గర చెప్తారు దేవాలయ రహస్యాల్లో. అలా నాలుగవదైనటువంటి అర్ధమాతృక మహాకారణము తురీయము కూటస్థుడితో సంబంధం పెట్టుకోవడం లేదు ఎవరము కూడా. అకార మాత్రతో సంబంధం పెట్టుకుంటున్నాం, స్థూల శరీరంతో సంబంధం పెట్టుకుంటున్నాం, జాగ్రత్తావస్థతో సంబంధం పెట్టుకుంటున్నాం, విశ్వుడితో సంబంధం పెట్టుకుంటున్నాం. అలాగే ఉకారంతో సంబంధం పెట్టుకుంటున్నాం, స్వప్న అంటే సూక్ష్మ శరీరంతో సంబంధం పెట్టుకుంటున్నాం, స్వప్న స్వప్నావస్థతో తైజసుడిగా వ్యవహారాన్ని కొనసాగిస్తున్నాం. అలాగే మకారంతో కారణ శరీరముతో సుషుప్తి అవస్థతో ప్రాజ్ఞుడితో సంబంధం పెట్టుకుని వ్యవహారాన్ని సాగిస్తున్నామే కానీ నాలుగవదైనటువంటి శ్వాస ఉన్నటువంటి అర్ధమాతృక మహాకారణము తురీయము కూటస్థుడితో సంబంధం పెట్టుకోవడం లేదు. అది ఈశ్వర స్థలం. అంటే ముక్కు దగ్గర శ్వాస ఉన్న చోటు దగ్గర దాన్ని ఈశ్వర స్థలం అన్నాము. నాలుగవదైనటువంటి మహాకారణ ఈశ్వర సంబంధం పడినటువంటి వారే ఆ యొక్క సమాధిని పొందే అవకాశం ఉన్నది, ఆ యొక్క బ్రాహ్మీ స్థితిని పొందే అవకాశం ఉన్నది అర్జున. అట్టి సమాధిని పొంది ఉన్నటువంటి యోగి యందు, అట్టి బ్రాహ్మీ స్థితిని పొందినటువంటి యోగి యందు అకారము, అకార మాత్ర, ఉకార మాత్ర, మకార మాత్ర సమాధిలో స్వరూపంలో లీనమైపోయాయి. అందువల్ల అక్కడ అమా ఆ అనేటువంటి మాత్ర లేదు, ఊ అనేటువంటి మాత్ర లేదు, మా అనేటువంటి మాత్ర లేదు. అంటే అర్ధ అర్ధమాత్రతో సంబంధం పెట్టుకోకపోయారు అనుకోండి, ఆ మూడు మాత్రలు ఉంటాయి. అర్ధమాత్ర అనేది నాలుగవదైనటువంటి శ్వాసతో సంబంధం పెట్టుకోకపోతే ఆ మూడు మాత్రలు ఉంటాయి. ఎప్పుడైతే మహాకారణ తుర్యమైనటువంటి నాలుగవదైనటువంటి దాంతో సంబంధం పెట్టుకుంటారో అప్పుడు అకార, ఉకార, మకార మాత్రలు మూడు కూడా ఉండవు. అర్ధమాత్రతో సంబంధం పెట్టుకుంటే ఈశ్వరునితో ఉన్నట్లు, ఈశ్వరునిలో ఉన్నట్లయితే అజ్ఞానమగు అవిద్య అంటే కారణ శరీరము నటి నశిస్తుంది, మకార మాత్ర నశిస్తుంది. కాబట్టే జీవత్వము నశించి ఈశ్వరత్వము ఏర్పడుతుంది. అంటే మలినమైన మనస్సు పోయి శుద్ధమైన మనసు ఏర్పడుతుంది. ఇంకా సమాధిలో ఉన్నప్పుడు అమాత్రం అంటే అర్జున అమాత్రం శబ్దరహితం స్వర వ్యంజన వర్జితం బిందు నాద కళాతీతం యహ తం వేద సవేదవిత్ అంటున్నాడు అనమాట. అంటే ఇంకా సమాధిలో ఉన్నప్పుడు అమాత్రం మహాకారణ అర్ధమాత్ర ఈశ్వరత్వం విద్య కూడా ఉండదు సమాధిలోకి వెళ్ళినప్పుడు, బ్రాహ్మీ స్థితిలోకి వెళ్ళినప్పుడు. ఇక అక్కడ ఏమీ లేవు, కేవల బ్రహ్మస్వరూపము మాత్రమే ఉంటుంది. అందుచేతనే సమాధిని, సమాధి లక్షణాన్ని అమాత్రం అన్నారు. అమాత్రం అంటే అక్కడ అకార మాత్ర, ఉకార మాత్ర, మకార మాత్ర లేవు అని అర్థం. జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ లేవు అని అర్థం. అంటే విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, కూటస్థుడు కూడా లేడు అని అర్థం సమాధిలో, బ్రాహ్మీ స్థితిలో. అమాత్రం శబ్దరహితం, శబ్దాతీతమై ఉన్నటువంటి యొక్క స్థితి. ఓ అర్జున, అమాత్రం మాత్రలు లేవు, శబ్దరహితం శబ్దాతీతమైనటువంటి యొక్క స్థితి అక్కడ ఉన్నది.
ఈ శబ్దం అనేది పంచభూతాల్లోని చివరి విషయం. అంటే ఆశ ఆకాశ గుణం శబ్దం, వాయువు గుణం స్పర్శ, అగ్నిగుణం రూపం, నీటి గుణం రుచి, భూమి యొక్క గుణం వాసన. అంటే ఈ శబ్దం అనేది అలా పంచభూతాల్లోని చివరి విషయం. శ్వాసను మనసును రెండిటినీ కలుపుట అనేటువంటి యోగములో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ మనసు సంకల్పాల నుంచి వేరై ఆలోచనలు లేని నిస్సంకల్ప స్థితి అయ్యే కొద్దీ ఈ శ్వాస కూడా ఆగిపోతుంది. మనసు శ్వాస రెండు ఆగిపోయే కొద్దీ నివృత్తి మార్గములో బ్రహ్మస్వరూపం వద్దకు పయనిస్తూ ఉన్నప్పుడు ఆ సాధకుడు పృథివీతత్వం, కర్మేంద్రియాలు ఐదు జడమైపోతాయి. అంటే ఆ సాధకుడు పృథివీతత్వాన్ని అధిగమించాడు అని అర్థం. అలాగే ఆ తర్వాత అలాగే సమాధిలో ఉన్నప్పుడు జలతత్వాన్ని కూడా అధిగమిస్తాడు. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయాలు కూడా జడములై పడిపోతాయి, వాటి వృత్తులను మాని పడిపోతాయి. అలాగే సమాధిలో ఉన్నట్లయితే ఆ తర్వాత అగ్ని పంచకమైనటువంటి జ్ఞానేంద్రియాలు అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఈ జ్ఞానేంద్రియాలు వాటి యొక్క విషయాలను గ్రహించే శక్తిని కూడా కోల్పోయి పడిపోయి ఉంటాయి. అలా పృథివీ సంబంధమై ఉన్న గుణం వాసన, జల సంబంధమై ఉన్న గుణం రుచి, అగ్నిగుణ సం అగ్ని సం అగ్నికి సంబంధమై ఉన్న గుణం రూపము, వాయువుకు సంబంధమై ఉన్న గుణం స్పర్శ, ఆకాశానికి సంబంధమై ఉన్న గుణం శబ్దము. అశబ్దం, ఆ మాత్రం అశబ్దం అంటున్నాడు. అంటే సమాధిలో నీకు మాత్రలు ఉండవు, శబ్దం కూడా ఉండదు. అంటే ఆకాశతత్వం దాటుతావు అని అర్థం. దీన్ని బట్టి శబ్దం కూడా పూర్తిగా తెలియకుండా పోతుంది అని అర్థం. శబ్దం తెలియదు కాబట్టి దాన్ని సమాధి అన్నారు. శబ్దం కూడా తెలియదు కాబట్టి అది బ్రాహ్మీ భావన పొంది ఉన్న స్థితి అన్నారు పెద్దలు దాన్ని. అది శబ్దానికి అతీతమై ఉన్నటువంటి స్థితి. నీ పక్కనే ఎవరన్నా మాట్లాడినా కూడా ఇక నీకు వినపడదు. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. ధ్యానములో దేహస్పర్శ తెలియబడుతుంది, శబ్దాలు వినపడుతూ ఉంటాయి. కానీ ఆ యొక్క స్థితిని పొందినప్పుడు మాత్రమే దేహస్పర్శ ఉండదు, శబ్దాలు వినపడటము ఉండదు మా ఉండదు అర్జున. అంటే ఆ బ్రాహ్మీ స్థితిని, ఆ సమాధిని పొందినప్పుడు మాత్రమే ఆకాశతత్వం కూడా దాటి, అంటే శబ్దం కూడా జడమైపోయే విధానము ఏర్పడుతుంది. కాబట్టి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి అమాత్రం శబ్దరహితం అన్నాడు అనమాట.
అమాత్రం శబ్దరహితం. ఇంకా ఆ యోగ సమాధిని పొందినప్పుడు ఎట్లా ఉంటుందయ్యా అంటే రెండు చెప్పుకున్నాం. ఓ అర్జున, సమాధిని పొందినప్పుడు బ్రాహ్మీ స్థితిని పొందిన వాడి యొక్క స్థితి ఎలా ఉంటుందయ్యా అంటే అమాత్రం శబ్దరహితం. రెండు అయిపోయినాయి. మూడవది నాలుగవది ఏం చెప్తున్నాడంటే స్వర వ్యంజన వర్జితం. స్వర వ్యంజన వర్జితం అంటే ఇంకా ఆ బ్రాహ్మీ స్థితిని ఆ సమాధిని పొందినప్పుడు ఎలా ఉంది అక్కడ అంటే స్వర వ్యంజన వర్జితం అంటే సప్రాణికములై ఉన్న అచ్చులు అనబడు స్వరములు. అంటే ఆ నుంచి ఆ ఆ ఈ ఈ ఉ ఊ ఏ ఏ I O ఓ ఔ అం అహ అనేటువంటి వాటిని సప్రాణికములై ఉన్న అచ్చులు అంటారు. అంటే ఆను వాటిని స్వరములు అంటారు. ఆ నుంచి అహ వరకు ఉన్నటువంటి ఆ జంగములు వాటిని సప్రాణికములు అంటారు. ఇంకా అప్రాణికములు కూడా ఉన్నాయి. అప్రాణికములు అయ్యున్న హల్లులు అనబడు వ్యంజనములు అంటే కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి స్థావరములు, వాటినేమో ఆ నుంచి అహ వరకు ఉన్నటువంటి అక్షరాలనేమో జంగమములు అన్నారు. కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాలనేమో స్థావరములు అన్నారు. స్థావరములు జంగమములు, చరములు అచరములు అనేది వీటినే.
కదిలే కదలని.
ఈ జగత్తంతా కూడా జంగమ స్థావరములే. అంటే కదలిక గలవి, కదలిక లేనివి, కదలిక గలవి, కదలిక లేనివి. ఈశ్వర నిర్మితమయ్యున్న విశ్వ వ్యవహారిక జగత్తు జీవులకు జీవనయోగ్యమయ్యున్న వ్యవహారిక జగత్తు. జీవుని యొక్క సంకల్పాలతో అంటే జీవుని యొక్క ఆలోచనలతో నిర్మితమయ్యే జీవ జగత్తు ఉన్నది. అంటే ఈశ్వర నిర్మితమయ్యున్న విశ్వ వ్యవహార జగత్తు ఉన్నది, జీవుని యొక్క ఆలోచనలతో నిర్మితమయ్యే జీవ జగత్తు ఉన్నది. అటు వ్యవహారిక జగత్తు ఉంది, ఇటు జీవ జగత్తు ఉంది. అట్లా ఈశ్వర నిర్మిత వ్యవహార జగత్తు, సంకల్పాలతో నిర్మితమైనటువంటి జీవ జగత్తు అనేటువంటి ప్రాతిభాషిక జగత్తు అని రెండు జగత్తులు ఉన్నాయి. రెండు జగత్తుల యందు కూడా జంగమములు స్థావరములు ఉన్నాయి. వ్యావహారిక జగత్తులోనూ ఆ నుంచి ఆహా వరకు అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. ప్రాతిభాషిక జగత్తులోనూ కా నుంచి బండి వరకు ఉన్నటువంటి స్థావరములు ఉన్నాయి. కదిలేవి ఉన్నాయి, కదలనివి ఉన్నాయి. చరములు ఉన్నాయి, అచరములు ఉన్నాయి. చరాచరములు జంగమ స్థావరములు అంటే బయట కాదండి, అంతా మన లోపలే.
అంటే సప్రాణికములు, అప్రాణికములు, జంగమములు, స్థావరములు అని వ్యావహారిక జగత్తు, ప్రాతిభాషిక జగత్తు అని రెండు జగత్తులందు ఉన్నాయి ఇవన్నీ కూడా. అయితే సమాధి యందు ఉన్న మహాత్ములకు, బ్రాహ్మీ అనుభూతిని పొందిన మహాత్ములకు ఈ రెండు లేవు. సప్రాణికములు లేవు, అప్రాణికములు లేవు, జంగమములు లేవు, స్థావరములు లేవు, చరములు లేవు, అచరములు లేవు. జగత్తంతా చరములు అచరములే కదా. చరములు అచరములు లేకపోతే జగత్తే లేదు కదా. సమాధిని పొంది ఉన్నటువంటి మహాత్ముల యందు, బ్రాహ్మీ స్థితిని అనుభూతి పొందిన మహాత్ముల యందు ఈ రెండు ఉండవు. కానీ ఈ లోకములో ఉన్న మానవులకు రెండు జగత్తుల యొక్క వ్యవహారము ఉన్నది. బ్రాహ్మీ అనుభూతిని, సమాధి అనుభూతిని పొంది ఉన్న మహాత్ములకేమో ఈ రెండు జగత్తుల అనుభవము లేదు. కానీ సామా లోకంలో ఉన్న సామాన్యులకేమో ఈ రెండు జగత్తుల వ్యవహారము ఉన్నది. కన్ను తెరిస్తే వ్యావహారిక జగత్తు, కన్ను మూస్తే ప్రాతిభాషిక జగత్తు. మనం చేస్తున్న పని ఇదే. ఇది అయ్యిందా, ఇది అయ్యిందా, అది అది అయ్యిందా, ఇది, ఈ రెండే అందరి యొక్క విధానం. ఉంటే వ్యావహారిక జగత్తు, కన్ను తెరిచామా వ్యావహారిక జగత్తు, కన్ను మూసామా స్వప్నం ప్రాతిభాషిక జగత్తు. ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు. అంటే లోకంలో అందరికీ ఈ రెండు కంపల్సరిగా ఉన్నాయి. కానీ బ్రాహ్మీ స్థితిని, సమాధిని పొంది ఉన్నవానికి మాయాకల్పితమై ఉన్న నామరూ నామరూపాత్మకంగా గోచరించే వ్యావహారిక విశ్వము లేదు. స్వర వ్యంజన వర్జితం సమాధి తస్య లక్షణం. అంటే అవిద్యా కల్పితమై ఉన్న ఆలోచనాత్మకంగా గోచరించేటువంటి ప్రాతిభాషిక విశ్వము లేదు, ఈశ్వర జగత్తు లేదు, జీవ జగత్తు లేదు. బ్రాహ్మీ అనుభూతిని, సమాధి స్థితిని పొందినటువంటి మహాత్మునికి బ్రహ్మము దగ్గర అవిద్య లేదు, మాయ లేదు. బ్రాహ్మీ అనుభవము సమాధిని పొంది ఉన్నటువంటి మహాత్ముడు స్వరూప స్థితిని పొంది ఉన్నాడు గనక, బ్రహ్మమే తానై ఉన్నాడు గనక ఆ సమాధిని పొందినప్పుడు సమాధి లక్షణం ఎలా ఉంటుందయ్యా అనే దాని గురించి కూడా మనకి అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అయ్యా అర్జున, బ్రాహ్మీ స్థితిని పొందిన వాడి యొక్క సమాధి స్థితిని పొందిన వాడి యొక్క లక్షణం ఎలా ఉంటుందయ్యా అంటే అమాత్రం, శబ్దరహితం, స్వర వ్యంజన వర్జితం, ఆ తర్వాత బిందు నాద కళ అతీతం.
బిందు నాద కళ అతీతం. బిందు నాద బిందు కళాతీతం అంటారు దీన్నే. బిందు నాద కళాతీతము అంటే అదేదో ఒక ఓంకారాన్ని పెట్టి అక్కడ ఏదో ఒక ధ్వనిని వినటం కాదండి. ఇక్కడ బిందు అంటే బుద్ధి. ఇది మీకు సీతారామాంజనేయ సంవాదంలో చాలా క్లియర్గా సీతారాముడు కలిసి ఆంజనేయుడికి చెప్తారు, బిందు అంటే బుద్ధి అని. బిందు అంటే బుద్ధి, నాదము అంటే తురియము, కళ అంటే ఎరుక. నాద బిందు కళ. నాద అంటే తురియము, బిందు అంటే బుద్ధి, కళ అంటే ఎరుక, తెలివి. ఈ మూడు కూడా బ్రాహ్మీ అనుభూతి యందు, సమాధి యందు స్వరూపంలో లయమున్నటువంటి స్థితికి నాద బిందు కళాతీతం అని పేరు. సమాధి యందు ఉన్నవాని యొక్క లక్షణమును ఇక్కడ అర్జునుడికి పరమాత్మ చెప్తూ ఉన్నారు స్వామిగారు. అంతఃకరణము గనక పూర్తిగా లయమైపోయిందా అంటే జ్ఞానేంద్రియాలు లేవు, కర్మేంద్రియాలు లేవు, అంతఃకరణాన్ని బట్టే అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. బిందువు అనే బుద్ధి శుద్ధ అంతఃకరణము కంటే, అంటే బిందువు అనేటువంటి బుద్ధి అంటే శుద్ధ అంతఃకరణాన్ని బుద్ధి అంటారు. శుద్ధ అంతఃకరణము కంటే మలిన అంతఃకరణము అనే మనసు తక్కువ భాగములో చేరి ఉన్నప్పుడు దీన్ని మలిన అంతఃకరణము అన్నారు మనసుని. మలిన అంతఃకరణము మనస్సు, శుద్ధ అంతఃకరణము బుద్ధి. అంటే ప్రపంచం వైపు తిరిగిన అంతఃకరణము మనస్సు, దేవుని వైపు తిరిగిన మనస్సే బుద్ధి. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగిద్దో ఆ మనస్సు మలినం అంతమై శుద్ధి అయిపోయింది, శుద్ధ అంతఃకరణమే బుద్ధి. అలాగే ధ్యానములో ఉన్న వారికి మలిన అంతఃకరణము అంతరిస్తుంది, శుద్ధ అంతఃకరణము ఆవిర్భావం అవుతుంది. ధ్యానములో శుద్ధ అంతఃకరణము బుద్ధి కూడా స్వరూపములో లయమైపోయింది. ఎప్పుడైతే బుద్ధి కూడా తన స్వరూపములో లయమైపోయిందో అప్పుడు బిందువు స్వరూపములో లయమైపోయినట్లు. బిందు. అర్జున రెండవ చెప్తున్నా విను, నాదము. నాదము అంటే తురీయము. ఎప్పుడైతే మహాకారణ శ్వాస యందు మనసుంచి ధ్యానములో ఉండి ధ్యానము ద్వారా సమాధిని పొందుతావో, సమాధిని పొందినప్పుడు ఈ తురీయ వృత్తి కూడా పూర్తిగా స్వరూపములో లయమైపోతుంది. బిందు నాద.
కళ అంటే తెలివి లేదా ఎరుక మన భాషలో. ఇక్కడ బ్రహ్మము యొక్క ప్రతిబింబాన్నే ఎరుక అంటారు, చిదాభాసుణ్ణే ఎరుక అంటారు. ఏ శ్వాస ఉండబట్టే స్థూల శరీరం వ్యవహరించేదిగా ఉన్నది, తెలివి ఉండబట్టే సూక్ష్మ శరీరం వ్యవహరించేదిగా ఉన్నది, ఎరుక ఉండబట్టే సూక్ష్మ శరీరం వ్యవహరించేదిగా ఉంది. శ్వాస లేకపోతే స్థూల శరీర వ్యవహారం ఉండదు, తెలివి లేకపోతే సూక్ష్మ వ్యవహార శరీర వ్యవహారం ఉండదు. ధ్యానము ద్వారా పొందేటువంటి సమాధి యందు, ధ్యానము ద్వారా పొందే బ్రాహ్మీ అనుభూతి యందు శ్వాస తెలివి రెండు కూడా, శ్వాస ఎరుక రెండు కూడా జడమై స్వరూపములో లీనమైపోతాయి. కాబట్టి స్థూల సూక్ష్మదేహాలు రెండు జడమైపోయాయి. కారణదేహం స్వరూప జ్ఞానములో అంతరించిపోయింది. అలా స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము మూడు తన యొక్క స్వరూపంలో బ్రాహ్మీ స్థితిలో లయించిపోయాయి, స్వరూప జ్ఞానములో అంతరించిపోయాయి. ఏవి? బిందు, నాద, కళ. ఈ విధంగా మొత్తము కూడా లయం మొత్తము కూడా లయమైపోయినటువంటి స్థితి. అర్జున ఇంకొకసారి చెప్తున్నా విను, ఏ బ్రాహ్మీ స్థితిలో అయితే, ఏ నిర్బీజ సమాధిలో అయితే అమాత్రం మూడు మాత్రలు, శబ్దరహితం శబ్దంతో సహా, స్వర వ్యంజన వర్జితం సప్రాణికములు అప్రాణికములతో సహా, బిందు నాద కళాతీతం బిందువు నాదము ఎరుక తెలివితో సహా ఈ మొత్తం మొత్తం ఎక్కడైతే స్వరూప జ్ఞానములో స్వరూప స్థితిలో లయమైపోయి ఉంటాయో దాన్ని అర్జున సమాధి లక్షణం అన్నారు. సమాధి లక్షణం అన్నారు. అంటే ఎవడు అట్టి సమాధిని తెలుసుకొనుచున్నాడో ఓ అర్జున, యహ తం వేద స వేదవిత్. ఈ రకంగా ఈ అనుభూతిని ఎవడైతే పొందుతున్నాడో, ఇటువంటి స్థితిని ఎవడైతే పొందుతున్నాడో, ఎవడు అట్టి బ్రాహ్మీ స్థితిని తెలుసుకొనుచున్నాడో అట్టివాడే బ్రహ్మవేత్త, అట్టివాడే బ్రహ్మజ్ఞాని, అట్టివాడే బ్రహ్మస్వరూపుడు. అదే బ్రాహ్మీ స్థితి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ. ఇది సమాధి యందున్న వాని యొక్క లక్షణము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉత్తర గీతలో బోధించారు.